రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఉండి నియోజకవర్గ అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న రానున్న అసెంబ్లీ
మీరేం కంగారు పడక్కర్లేదండి, ఏ ఇంకా వచ్చేస్తారు, దంచుకుంటూ వచ్చేస్తారు. మీ అభిమానం ఎక్కువ ఉన్నదండి. మీ సొమ్ము తిన్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారండి. మా పిల్లని కూడా బతికిచ్చేది మీరు.
ఉండి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఈరోజు ఉండి నియోజకవర్గంలోని కాళ్ళ మండలంలో ఏలూరుపాడు గ్రామంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం చేశాం. ఈ ప్రచార కార్యక్రమంలోని గ్రామస్తులందరూ కూడా మంచి ఆదరణ ఇచ్చారు. గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏలూరుపాడు గ్రామం మంచి గ్రామం. ఈ గ్రామంలో అందరూ కూడా కష్టపడి విధానంలో ఉంటారు, వ్యాపారం చేస్తారు, వ్యవసాయం చేస్తారు. అట్లాగే సన్న సన్నకారు రైతులు కూడా రెక్కల కష్టం మీద అందరూ కూడా అభివృద్ధి చెందే దిశగా ఉన్నారు. ఈ గ్రామంలో మనం గతంలో మౌలిక వసతులు బాగా కల్పించాం. ప్రస్తుత పరిస్థితి చూసినట్లయితే గతంలో మనం మంచినీటి సమస్యను కూడా చాలా వరకు పరిష్కారం చేసాం. ఇప్పుడు గ్రామంలో పర్యటించినప్పుడు ప్రధానంగా మంచినీటి సమస్య ఒకటి ఎక్కువ ఉంది. అట్లాగే సాగునీటి సమస్య కూడా ఉంది. దీనికి భవిష్యత్తులో ఇక్కడ మంచినీటి సమస్యకి శాశ్వత పరిష్కారం చేయాలి. శాశ్వత పరిష్కారం చేయాలంటే మన వెంకయ్య వెయ్యేరంతా కూడా పూర్తిగా కలుషితం అయిపోయింది. పైన ఎగువన సుమారు 40 డ్రైన్ల వరకు ఉన్నాయి. 40 డ్రైన్లు వచ్చి వెంకయ్యలో కలిస్తే ఆ నీరంతా మనం శివారు అవటంతో ఏలూరుపాడు శివారు, అదేవిధంగా దీని తర్వాత అన్నయ్యకోడు కలవపూడి శివారు అవుతుంది. ఇక్కడ వచ్చే నీరంతా కూడా కలుషితమైన నీరు వస్తుంది. మనం ఈ నీటిని మనం ఫ్యూచర్లో భవిష్యత్తులో మెయిన్ లైన్ ద్వారా ఇక్కడ నీరు రప్పించుకుని ఇక్కడ ప్రాజెక్ట్ ఒకటి కట్టాలి. ఆకివీడు మన దుంప మన ఏలూరుపాడులో ప్రాజెక్ట్ కట్టినట్లయితే ఈ ప్రాజెక్టు ద్వారా మనం ఏలూరుపాడు గ్రామానికి జోలుపాలెం, కాళ్ళ, దొడ్డనపూడి, అదేవిధంగా కోనపల్లి, కోమటికుంట, అలాగే పాతాళమెరక, పల్లిపాలెం, కలవపూడి, బోస్ కాలనీకి మనం నీరు ఇచ్చే విధంగా ఇక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేయాలి. గతంలో ఈ ప్రాజెక్టు గురించి మనం కూడా వర్క్ చేసాం. రానున్న రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంటుంది కాబట్టి ఆ స్కీమ్ ద్వారా ఇక్కడ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసి గ్రామాల్లో మంచినీటి సమస్య మనం పరిష్కారం చేయగలుగుతాం. సాగునీటికి అయితే మనం ఉండగా కాలువలు మరమ్మతులు ఎప్పటికప్పుడు చేసి సాగునీటి ఎద్దడి అనేది లేకుండా చూడగలిగేవాళ్ళు. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ సాగునీటి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. కాలువలని మరమ్మతు చేసే పరిస్థితి లేదు. మనం వేసవికాలం వచ్చిందంటే కాలువల్లో ఉన్న స్టిల్ట్ అంతా కూడా రిమూవ్ చేసేవాళ్ళం. ఈ వర్షాకాలం కానీ మామూలుగా ఈ జనవరి ఫిబ్రవరిలో కానీ నీటి ఎద్దడి రాకుండా ఎక్కడైతే గురబడెక్కు ఉందో ఆ గురబడెక్కని పొక్కులెండ పెట్టి ఎక్కడికక్కడ బ్రిడ్జిల దగ్గర బ్లాక్ అవుతుంది, వాటిలన్నింటిని కూడా క్లియర్ చేసి నాసు అనేది రాకుండా మనం గతంలో గ్రౌండ్ మీద కాంక్రీట్ వేసాం, అన్నీ కూడా క్లియర్ చేసేవాళ్ళు. ఆ మెయింటెనెన్స్ లేదు. ఖచ్చితంగా మనం ఉంటే రైతులకి అండగా ఉంటాం, సాగునీటి సమస్య రానివ్వం. అట్లాగే గ్రామంలో మౌలిక వసతులకి మనం ప్రయారిటీ పెడతాం. దాంతోపాటు మంచినీటి సమస్యను కూడా పరిష్కారం చేస్తాం. ఈ గ్రామస్తులందరూ కూడా నాకు మద్దతు ఇవ్వటానికి ముందుకు వచ్చినందుకు గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, గ్రామస్తులు ఏలూరుపాడు గ్రామస్తులు ఇచ్చిన ధైర్యం నాకు అంత కొండంత అండగా ఉందని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.